ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో మూడు ప్లే ఆఫ్ బెర్తులు ఖరారయ్యాయి. ఊహించినట్టుగానే గుజరాత్ టైటన్స్ ఢిల్లీ క్యాపిటల్స్ పై గ్రౌండ్ విక్టరీ అందుకుని ప్లే ఆఫ్స్ లో అడుగుపెట్టింది. గుజరాత్ గెలుపుతో అటు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, పంజాబ్ కింగ్స్ కూడా ప్లే ఆఫ్స్ బెర్తులు ఖాయం చేసుకున్నాయి. కీలకమైన మ్యాచ్లో ఓడిపోయిన ఢిల్లీ క్యాపిటల్స్ ప్లే ఆఫ్స్ అవకాశాలను సంక్లిష్టం చేసుకుంది. ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ నిర్దేశించిన రెండు వందల పరుగుల లక్ష్యాన్ని గుజరాత్ టైటన్స్ ఒక్క వికెట్ కూడా కోల్పోకుండానే పంతొమ్మిది ఓవర్లలో చేస్ చేసింది. దీంతో కేఎల్ రాహుల్ వీరోచిత సెంచరీ వృధాగా మిగిలింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో పన్నెండు మ్యాచ్లు ఆడిన గుజరాత్ టైటన్స్ తొమ్మిది విజయాలు సాధించింది. దీంతో పద్దెనిమిది పాయింట్లతో పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానానికి చేరింది. దీంతో మరో రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉండగానే ప్లే ఆఫ్స్ లోకి అడుగుపెట్టింది. పన్నెండు మ్యాచ్లలో ఎనిమిది విజయాలు, ఒక మ్యాచ్ రద్దు కావడంతో ఆర్సీబీ, పంజాబ్ కింగ్స్ జట్ల ఖాతాలో పదిహేడు పాయింట్లు ఉన్నాయి. అయితే నెట్ రన్ రేట్ పరంగా ఆర్సీబీ కాస్త ముందంజలో ఉంది. దీంతో ఈ రెండు జట్లు కూడా ప్లే ఆఫ్స్ చేరాయి. అంతకు ముందు జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ పది పరుగుల తేడాతో రాజస్థాన్ పై గెలిచింది. రెండు వందల ఇరవై పరుగుల లక్ష్య ఛేదనలో ఓ దశలో రాజస్థాన్ గెలిచేలా కనిపించింది. కానీ పంజాబ్ బౌలర్లు చివర్లో అద్భుతంగా పుంజుకున్నారు. ఓపెనర్లు ఇద్దరు అవుట్ అయ్యాక రాజస్థాన్ ఇన్నింగ్స్ గాడి తప్పింది. దీంతో పంజాబ్ విజయాన్ని సొంతం చేసుకుంది. రెండో మ్యాచ్లో గుజరాత్ గెలుపుతో ఆర్సీబీ, పంజాబ్ కూడా ప్లే ఆఫ్స్ లో అడుగుపెట్టాయి. ఇక మిగిలిన ఒక్క ప్లేస్ కోసం ముంబై Indians, Delhi Capitals, Lucknow Super Giants మధ్య పోటీ నెలకొంది. ఈ మూడు జట్లలో ముంబై ఇండియన్స్ కు మాత్రమే పద్దెనిమిది పాయింట్లు సొంతం చేసుకునే అవకాశం ఉంది. దీంతో Gujarat Titans, R C B, Punjab play offs కు చేరాయి.